కుటీరం కనిపిస్తుంది. ఆ పర్ణకుటీరం పంచలో పోయి తలదాచుకుందామని అక్కడికి వెళ్తే పంజరంలో ఆ పర్ణకుటీరంలో ఒక చిలుక ఒకటి ఉంటుంది. అది ఆ చిలుక వీళ్ళని చూసి ఏమంటుందంటే, రేయ్ పట్టుకోండ్రా వీళ్ళని, నరికేయండ్రా వీళ్ళని, పొడి చేయండిరా వీళ్ళని అని చెప్పి అంటుంది ఆ చిలుక. అంటే ఆ మాటలు కర్ణ కఠోరంగా ఉన్నాయి. వీళ్ళు వినలేక వర్షంలో తడిచినా పర్వాలేదు కానీ ఈ మాటలు వద్దురా బాబు అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకొంచెం దూరం వెళ్తే అక్కడ ఇంకో పర్ణకుటీరం కనిపించింది. అక్కడ కూడా పంజరంలో ఒక చిలుక ఉంది. వీరిని చూడగానే స్వాగతం మునివర్యురాలా, స్వాగతం, రండి, ఆసీనులు కండి, ఆతిథ్యం ఏమన్నా స్వీకరిస్తారా అని చెప్పి అక్కడ చిలుక అంటూ ఉంది. వీళ్ళకి ఆశ్చర్యం వేసాలి. ఈ చిలుకని అడిగారు. అక్కడ కూడా ఒక పర్ణకుటీరం ఉంటే తలదాచుకుంటే ఏమన్నా అక్కడికి వెళ్తే ఒక చిలుకుండింది, అది చంపేయండిరా, పొడి చేయండిరా, నరికేయండిరా అనింది. మరి నువ్వేమో స్వాగతం మునివర్యురాలా, స్వాగతం, ఆసీనులు కండి, ఆతిథ్యం స్వీకరిస్తారా అని ఇవన్నీ చెప్తున్నావు, ఏంటిది? అక్కడ చిలుకే, ఇక్కడ నువ్వు చిలుకే అంటే అప్పుడు ఆ చిలుక చెప్తుంది, మేమిద్దరం ఒకే తల్లిదండ్రులకు పుట్టాము, విధివశాత్తు చిన్నప్పుడే మా తల్లిదండ్రులు మేము కోల్పోయాము, ఒక వేటగాడు మమ్మల్ని బంధించాడు, ఒక చిలుకని తన దగ్గర ఉంచుకున్నాడు, నన్ను ఈ మునికుమారులకు అమ్మేశాడు. అక్కడ ఆ వేటగాడి దగ్గర ఉన్నటువంటి చిలక ఆ వేటగాడి మాటలే వింటుంది రోజు, రే పట్టుకోండ్రా దాన్ని, పొడి చేయండిరా దాన్ని, చంపేయండిరా దాన్ని. ఆ సాంగత్యం వల్ల ఆ చిలుక అవి నేర్చుకునింది. ఇక్కడ నేను సాధువుల దగ్గర ఉంటాను, ఈ ఆశ్రమానికి ఎవరు వచ్చినా కానీ స్వాగతం పలకడము, ఆసీనులు కండని చెప్పడము, ఆతిథ్యం స్వీకరించమని చెప్పడము, ఇది నేను నేర్చుకున్నాను, ఇదంతా సాంగత్య దోషం అని చెప్పి ఆ చిలుక చెప్పింది అన్నమాట. ఇదంతా సాంగత్య దోషం.